ఎప్పటికీ వంటింటికే పరిమితం కాకూడదనుకున్నారు ఆ యువతులు. తమ కాళ్లపై తాము నిలబడాలనే గట్టి సంకల్పాన్ని తీసుకున్నారు. SBI ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ వారికి ఉపాధికి బాటలు చూపింది. కుట్టు మిషన్, బ్యూటీషియన్, మగ్గంతో పాటు ఇతర కోర్సులో శిక్షణ పొందుతున్నారు. నెల రోజుల పాటు జరిగే శిక్షణ కార్యక్రమంలో నైపుణ్యాలకు మరింత పదును పెట్టుకుంటున్న ఆ యువతులపై ప్రత్యేక కథనం.
ప్రస్తుత కాలంలో ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలనే ఆలోచన అందరికీ ఉంటుంది. ముఖ్యంగా మహిళలైతే తమకంటూ ఓ ఉద్యోగముంటేనే సమాజంలో గౌరవంగా జీవించవచ్చని భావిస్తారు. అలాంటి యువతీ యువకులకు అండగా నిలుస్తోంది గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ. ఈ యువతులు, మహిళలంతా నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని గ్రామీణ స్వయం ఉపాధి సంస్థలో శిక్షణ తీసుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి సుమారు 70 మంది యువతులు, మహిళలు ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. వీరికి శిక్షణా కాలంలో ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పిస్తున్నారు. నెల రోజుల పాటు జరిగే బ్యూటీషియన్, కుట్టు మిషన్, మగ్గం వర్క్ కోర్సుల్లో తర్ఫీదు ఇస్తున్నారు. మగ్గం వర్క్స్ ఎలా వేస్తారు, బట్టలు ఎలా కత్తిరిస్తారు అనే అంశాలపై ప్రాక్టికల్గా నేర్పిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తూ ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడం పట్ల మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ బ్యూటీషియన్ మరియు టైలరింగ్ కానీ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయని తెలుసుకొని నాకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఇందులోకి వచ్చాను. ఫెసిలిటీస్, ఫ్యాకల్టీ అందరూ కూడా చాలా బాగున్నారు. వచ్చిన 15 డేస్ లోనే చాలా నేర్చుకున్నాం. ఇంకా ఫినాన్షియల్ సపోర్ట్ లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని అనుకుంటున్నాను.
15 డేస్లోనే మేము వర్క్స్ అన్ని నేర్చుకున్నాము. వచ్చే ముందు హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయో, ఫ్యాకల్టీ ఎలా ఉంటుందో అని చాలా టెన్షన్ పడ్డాము. కానీ హాస్టల్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఫుడ్ పర్పస్ వచ్చేసరికి ఇంటి దగ్గర ఎలా తింటామో అలానే ఉంది. అలాగే పేరెంట్స్ మనల్ని ఎలా చూసుకుంటారో ఫ్యాకల్టీ కూడా మనం కేరింగ్ కూడా అలాగే ఉంది. ఈ కంప్లీట్ అయిన తర్వాత మేము వెళ్ళి ఖచ్చితంగా ఒక బిజినెస్ చేస్తామని నమ్మకంతో ఉన్నాము.
ప్రస్తుతం మార్కెట్లో బ్యూటీషియన్లకు మంచి డిమాండ్ ఉంది. పెళ్లిళ్లు, శుభకార్యాలకు వీరి అవసరం పెరిగింది. బయట ఈ కోర్సు నేర్చుకోవాలంటే లక్షలు వెచ్చించాల్సిన పరిస్థితి.
అలాంటి బ్యూటీషియన్ విభాగంలో ఉచితంగా శిక్షణ అదృష్టంగా భావిస్తున్నామంటున్నారు వీరంతా.
ఏడీపీ క్లాసెస్ ద్వారా మాకు లైఫ్లో ఎలా ఎదగాలి అండ్ బిజినెస్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి అండ్ మనం ఎదుటి వాళ్ళతోటి ఎలా మాట్లాడాలి అనేది కూడా చెప్తున్నారు. క్లాసెస్ కాకుండా ప్రాక్టికల్గా కూడా మాకు చూపిస్తున్నారు. అండ్ మేము వచ్చి 15 డేస్ అవుతుంది, అన్ని క్లాసెస్ జరిగాయి. అండ్ మేము ఇప్పుడు థర్డ్ బ్లౌజ్ వేస్తున్నాము, బ్రైడల్ వర్క్స్ కూడా నేర్పిస్తున్నారు.
నాకు బ్యూటిషియన్ అంటే చాలా ఇష్టం. ఇది వేరే వాళ్ళు స్టేటస్ పెట్టడం వల్ల మేము తెలుసుకున్నాము. బ్యూటిషియన్ బయట అడిగితే చాలా రేట్ చెప్తున్నారు నేర్పియడానికి, కానీ ఇక్కడ చూస్తే ఫ్రీ, అన్ని ఫ్రీ అనేసరికి మేము చాలా హ్యాపీగా నేర్చుకోవడానికి ముందుకు వచ్చాం సార్. మెహందీ పెట్టడం అనేది తెలియదు, ఇక్కడ రాగానే నేను చేస్తే నాదే బుక్క అన్న ఫీలింగ్ నాకు వచ్చింది సార్. అంత బాగా మేడం గారు చెప్తున్నారు మాకు. ఇదైతే చాలా హ్యాపీ.
శిక్షణ ప్రారంభించిన 15 రోజుల్లోనే జీవిత పాఠాలతో పాటు కోర్సుల్లోని నైపుణ్యాలను చాలా వరకు నేర్చుకున్నామని చెబుతున్నారీ యువతులు. ఆర్థిక తోడ్పాటు లేకున్నా వ్యాపారం చేసేంత ధైర్యం వచ్చిందని అంటున్నారు.
నేను ఇక్కడికి బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవడానికి వచ్చాను. నేను బయట చాలా దగ్గర అడిగాను, నాకు చాలా కాస్ట్ చెప్పారు. నేను ఇక్కడికి వచ్చే ముందు చాలా టెన్షన్ పడ్డాను, ఇక్కడ ఫెసిలిటీస్ ఎట్లుంటాయో, అంటే సెక్యూరిటీ కానీ ఎట్లా ఉంటుందో అని చాలా భయపడ్డాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చాలా బాగుంటారని. తర్వాత మేడం గారు కూడా మాకు చాలా కోఆపరేట్ చేస్తారు. 15 డేస్లో ఇంకా చాలా నేర్చుకుంటాం.
బయట సమాజంలో చూస్తే ఉచితంగా ఏది రాదు, కానీ ఇక్కడ ఉచితంగా నేర్పిస్తూనే మనం సమాజంలో ఎలా మాట్లాడాలి, ఎలా నేర్చుకోవాలి, ఇతరులతో ఎలా మాట్లాడాలి, మన కాళ్ళపైన మనం ఎలా నిలబడాలి అనేసి మా ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరు మా పైన చూపిస్తున్నారు. మేము వెనుకబడి ఉన్నప్పటికీ కూడా మాకు తెలియదు అనేసి వారు మెల్లగా చేయమ్మా అనేసి మాకు ధైర్యాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. ఇక్కడికి వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను.
శిక్షణ పూర్తి చేసుకున్నాక తమ సొంత ప్రాంతాల్లో వ్యాపారాలు ప్రారంభిస్తామని మహిళలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్నాక వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడి కోసం సంస్థ తోడ్పాటు ఇస్తూ ప్రోత్సహిస్తుందన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారందరికీ ధృవపత్రంతో పాటు టూల్ కిట్స్ను అందిస్తామంటున్నారు ట్రైనర్లు. ఇలాంటి అవకాశాలను మిగతా వారు తప్పకుండా ఉపయోగించుకోవాలని కోరుతున్నారు.
బయట కోర్సు నేర్చుకోవాలంటే చాలా డిమాండ్ ఉంది. కానీ మన దగ్గర ఎట్లా అంటే రూపాయి ఖర్చు లేకుండా మనము ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. అట్లాగే మెటీరియల్ కూడా ఏం తక్కువ చేయరు సార్ వాళ్ళు కూడా. అన్ని మెటీరియల్ కూడా సక్రమంగా ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ మాత్రం ఏం ఉండదు ఇక్కడ. Eyebrows, wax, pedicure, manicure, facial, makeup లో కూడా చాలా రకాలు ఉంటాయి, హెయిర్ స్టైల్స్ ఉంటాయి. ఇలాంటివి కూడా వాళ్ళకు శారీ డ్రేపింగ్ ఇవన్నీ కూడా బయట ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము ఇక్కడే నేర్పిస్తాము. ఈ 30 డేస్ ప్రోగ్రామ్ లో వాళ్ళు 3 మంత్స్ కోర్సుని కూడా కంప్లీట్ చేసుకునేలా మేము ట్రై చేస్తాము. సర్టిఫికెట్ ఇచ్చి మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న లోన్ కూడా ఇచ్చేసి వాళ్ళకు ముందుకు వెళ్ళడానికి మనము స్వీకరిస్తాము.
ఇక్కడ ఎలా అంటే గ్రామీణ వాళ్ళకి ఒకరిపై ఆధారపడకుండా వాళ్ళంటూ స్వతంత్రంగా సంపాదించుకొని ఆధారపడి ఉండాలన్నట్టు ఒక స్కిల్ అనేది నేర్పించడం జరుగుతుంది. Tailoring, beautician, embroidering work, jute bag, agarbatti ఉండేది అని కొన్ని ప్రోగ్రామ్స్ ఇక్కడ జరుగుతాయి.
సంస్థలో శిక్షణ పొందుతున్న వారిని నిత్యం పర్యవేక్షిస్తున్నామని సంస్థ డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. వ్యాపారం చేసుకోవాలనే ఆలోచన ఉన్నవారికి బ్యాంకుల నుంచి రుణ సదుపాయం కల్పించి మరింత ప్రోత్సహిస్తామన్నారు. ఇప్పటి వరకు 9,000 మందికి శిక్షణనివ్వగా 6,000కు పైగా యువత స్థిరపడ్డారని వివరించారు.
దాదాపు ఈ సంస్థ 2014 నుంచి ఇక్కడ డిచ్పల్లిలో ఎన్నో రకాల ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నది. మగ్గం వర్క్ కావచ్చు, బ్యూటీ పార్లర్ కావచ్చు, ఇక్కడ ప్రెజెంట్ నడుస్తున్నాయి. అందులో 70 మంది యువతులు శిక్షణ పొందుతున్నారు. అబ్బాయిలకు కూడా సీసీటీవీ ఇన్స్టాలేషన్ కావచ్చు, మొబైల్ టెక్నీషియన్, తర్వాత photography, videography, bike repairing, AC technician, ఇవన్నీ రకాల ట్రైనింగ్స్ అబ్బాయిలకు ఇస్తున్నాం. ట్రైనింగ్ తర్వాత ధృవీకరణ పత్రము, కొన్ని వాళ్ళు నేర్చుకున్న దానికి సంబంధించిన ఫ్రీగా టూల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళకి ట్రైనింగ్ తర్వాత బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నది. వాళ్ళ యొక్క లైఫ్ లో స్థిరపడి వాళ్ళ కుటుంబానికి ఒక సపోర్ట్ గా ఉండడానికి ఈ యొక్క సంస్థ అనేది చాలా వరకు కృషి చేస్తున్నది.
ప్రస్తుత పోటీ ప్రపంచంలో యువత సమయం వృధా చేసుకోకుండా అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని మహిళలు, యువతులు కోరుతున్నారు.